నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు 2019 vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి Dzire, Swift Dzire VXI vehicle, petrol vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది సూపర్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీనికి షోరూమ్ ట్రాక్ ఉందండి. దీని రీడింగ్ అయితే చాలా తక్కువ తిరిగింది. రీడింగ్ కూడా ఒకసారి మీకు వీడియోలో చూస్తా. ఒకసారి వెహికల్ మొత్తం చూసిన తర్వాత ఫైనల్లో దీని రేట్ చెప్పడం జరుగుతుందండి. ఒకసారి ఒక వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూడొచ్చు, రూఫ్ చూసుకోండి, చాలా నీట్గా ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏదీ లేదు. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండి. ఎలాంటి డెంటింగ్లు, పెయింటింగ్లు కానీ, టచ్ అప్లు కానీ ఏది లేదు. షోరూమ్తో నచ్చినట్టు ఉంది. రీడింగ్ ఎలాంటి గీతలు గిట్లా ఏం పడలేదు. ఫ్రంట్ టైర్ నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు. Power windows, mirror adjustment, seat cover చూడొచ్చు. 100కి 100% సీట్ కవర్స్ ఉన్నాయి. చాలా నీట్గా ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, 80,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ది. చూడొచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. 5 గేర్ బాక్స్ వెహికల్ అండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్, AC కానీ అన్నీ ఇన్బిల్ట్ అండి. చూడొచ్చు, రూఫ్ కూడా ఒక బండి సూపర్గా ఉంది. కవర్లు కూడా తీయలేదండి, నీట్గా ఉంది. చూడొచ్చు friends. Right side back door చూడండి, ఏం మారలేదు, ఒరిజినల్ ఉంది. చూడొచ్చు, సీట్ కవర్లు, బ్యాక్ సీట్ కవర్లు చూసుకోండి, సూపర్గా ఉంది. రేర్ ఏసీ చూడొచ్చండి, నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. బండి ఎక్సలెంట్గా ఉందండి, సూపర్గా ఉంది. టైర్ కూడా చూసుకోవచ్చు, 4 సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ మెయిన్ అండి. Dzire VXi, back camera కూడా ఉంది, చూసుకోవచ్చు. Left side back tyre, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, మారలేదు. చాలా నీట్గా అంటే నీట్గా ఉంది వెహికల్ మాత్రం. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ మెయిన్ అండి. ఎలాంటి స్క్రాచెస్ గీసెస్ ఏం లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. డోర్, డిక్కీ, బానట్ ఏది మారలేదు, సూపర్గా ఉంది. ఈ డోర్ కూడా మారలేదు, చాలా నీట్గా ఉంది బండి మాత్రం. ఇక్కడ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది కూడా చూడొచ్చు, నాలుగిటి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసింది కదా, వెహికల్ సూపర్ కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ ఉందండి. ఇది వచ్చి petrol vehicle, 2019 model, 2019 model, showroom track ఉంది, 80,000. మీకు వీడియోలో కూడా చూపించాను reading. Bumper to bumper original ఉంది, బానెట్ బంపర్ డిక్కీ ఏది మారలేదు, డోర్లు మారలేదు, అప్రాన్స్ బాగున్నాయి. ఎలాంటి బండి ఎక్కడ చిన్న డెంటింగ్ కూడా లేదండి, చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చాలా తక్కువ తిరిగిందండి. సో సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ ఉన్నాయి. డెక్ ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. దీనికి వచ్చేసి పవర్ విండోస్ ఉన్నాయి. బండి సూపర్ కండిషన్ ఉంది. దీని రేట్ వచ్చేసి చాలా తక్కువ చెప్తున్నామండి. రేటు చాలా తక్కువ అంటే 4,90,000 చెప్తున్నాము. దాని మీద బార్గెనింగ్ ఉంది. మీరు ఒక మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ మొత్తం టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత రేట్ మాట్లాడడం జరుగుతుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ ఉంటుంది. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఆపోజిట్లో మా బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మీకు డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే ఈ వెహికల్ గురించి ఏమైనా అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వెహికల్స్ మా దగ్గర ఎప్పటికి ఒక 30 నుంచి 40 వెహికల్ అందుబాటులో ఉంటాయండి. మీకు ఏమైనా వెహికల్ కావాలని అడిగినా కూడా తెప్పియడం జరుగుతుందండి. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏదైనా ఇలాంటి వెహికల్స్ ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుందండి. Okay, thank you friends.